అరవై శాతం పైగా ఇంకా గ్రామాల్లో వ్యవసాయ ఆధారితమైనటువంటి భూమిగా ఈరోజు ప్రపంచంలో ఉంది మన భారతదేశం. దీనికి ఆధారం మన పశువు, ముఖ్యంగా గోమాత. ప్రపంచంలో కూడా మిగతా దేశాల్లో గోవులు ఉన్నాయి, కాబట్టి వాటికి మూపురాలు కానీ తర్వాత గంగిడోళ్ళు కానీ ఇవన్నీ ఏమి ఉండవు, అవన్నీ సంకర జాతులు. ఇక్కడ దేశవాళీ నాటు ఆవులు అని చెప్పేసి అంటుంటాం మనం. ఈ ఆవులకు ఉండేటువంటి మూపురం కారణంగా, గంగిడోలు కారణంగా సైంటిఫికల్గా సూర్యకిరణాలు పడితే వాటితోని అందులో ఉండేటువంటి సూర్యకేతు నాడి వైబ్రేషన్కి గురై ఆవు తిన్నటువంటి ఏ పదార్థమైనా అమృతంగా పాలగా మార్చేసి ఆ విధంగా ప్రజలకు ఇచ్చేటువంటి ఒక గుణము కలిగినటువంటి సాధు జంతువు. దాని రక్షణ కారణంగానే ఇవాళ దేశంలో మనం అన్నపూర్ణగా ఈ దేశం పిలువబడ్డదంటే గోవు కారణంగా. ప్రపంచంలో ఉండే వాళ్ళంతా అన్నార్థులే శరణార్థులే వస్తే అన్నం పెట్టగలిగినామంటే అట్లాంటి ధాన్యాగారానికి ఆధారభూతమైనటువంటి ఆవుని ఆ రోజున ఆంగ్లేయులు పరిపాలించినప్పుడు సుమారు రెండు వందల యాభై కోట్ల ఆవుల్ని చంపి విదేశాలకు ఆ మాంసాన్ని పంచారు. ఇవాళ దేశం స్వాతంత్రం పొందిన తర్వాత ఈ డెబ్బై సంవత్సరాల తర్వాత మళ్ళీ మన మూలాల్లోకి వెళ్ళి గో ఆధారంగా ఈ భూమి యొక్క వ్యవసాయం, గోవు పేడ, గోవు యొక్క మూత్రం, గోవు పాల కారణంగా ప్రజల యొక్క శక్తి పెంచుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఆ పని జరుగుతుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఆ ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకుని సాధారణ ప్రజలలో ఈ గోవు పట్ల ఒక అవగాహన కల్పించేటువంటి రీతిలో మన బాలకృష్ణ గో స్వామి గారు ఇప్పటివరకు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు నడిచారు. ఇంకా రెండు వేల మూడు వందల కిలోమీటర్లు నడవాలి. ఇది సాధారణ విషయం కాదు. కానీ వారికి ఉన్నటువంటి ఆవేదన, తర్వాత వారి కల్పన, వారి సంకల్పనకి ఇంకా బలం చేకూర్చాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ మనందరం కూడా వీరికి తోడు నీడగా ఉండాలని చెప్పేసి, గోవు యొక్క రక్షణ కోసం మనందరం నిలవాలని చెప్పేసి ఆశిస్తున్నాం.
గోమాతా కీ.
జై.
గోరక్ష మహాపాదయాత్ర పేరుతో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు బాలకృష్ణ స్వామి గారు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ గోవును రక్షించుకుంటే మనమంతా రక్షించబడతాం, ప్రకృతికి మూలాధారమైనటువంటి గోవు, ఆ గోవు సంతతి అంతరించిపోతున్నటువంటి సమయంలో మన కొరకు గోవును రక్షించుకోవాలన్న ఒక గొప్ప సంకల్పంతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నటువంటి బాలకృష్ణ స్వామి గారికి ఆదిలాబాద్ ప్రజలందరి తరపున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. బాలకృష్ణ స్వామి గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం ఆచరించాలి.
వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసే అవకాశం మనకు లేనప్పటికీ మన మన పరిసర ప్రాంతాలలో గోవులను రక్షించుకునే విధంగా, గోవును రక్షించుకున్నప్పుడు భూమి రక్షించబడుతుంది. భూమి రక్షించబడ్డప్పుడు భూమి మీద నివసించేటటువంటి ప్రతి ప్రాణి కూడా రక్షించబడతారు. ఈ యొక్క మహాపాదయాత్ర ఆదిలాబాద్ మీదుగా ప్రయాణం సాగడం ఆదిలాబాద్ ప్రజల అదృష్టంగా భావిస్తూ, స్థానికంగా అదేవిధంగా మఠాధిపతి గారు అప్పాల స్వామి గారు, ప్రసాద్ స్వామి గారు వీరు చేస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని కూడా మనమందరం వారి ఆలోచనలకు అనుగుణంగా ముందుకు పోవాలని ఆదిలాబాద్ ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
గో మాతా
గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ చేయాలని చెప్పి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు నూట ఎనభై రోజులు పద్నాలుగు రాష్ట్రాల్లో పాదయాత్ర సెప్టెంబర్ ఇరవై ఏడున బయలుదేరడం జరిగింది. దాదాపు రెండు వేల మూడు వందల యాభై కిలోమీటర్లు డెబ్బై రెండు రోజుల ప్రయాణం తర్వాత ఆదిలాబాద్కు చేరుకోవడం జరిగింది. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పాయల్ శంకర్ గారు, అదేవిధంగా పెద్దలు, గురువులు ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వారి ఆవేదన రాత్రి మేము గోవు కోసం దాదాపు మూడు గంటల చర్చ జరిగింది. గోపాలకృష్ణ మఠంలో స్వామీజీ గారు, యోగానంద సరస్వతి గారు నిజంగా మూడు గంటలు ఆయన ఆవేదన గోవు కోసం చర్చ జరిగింది. నాకు నిజంగా బాధ అనిపించింది. మేము చాలా బాధపడ్డాం. ఈరోజు గోవులను ఇంత అంతరించిపోతుంటే, దేశవాళీ గోవుల మనుగడ లేకపోతే మన బతుకు ప్రశ్నార్థకంగా అని చెప్పి చర్చించుకోవడం జరిగింది. పెద్దలు ఆ ఉభయ రాష్ట్రాల అఖిల భారత స్థాయిలో ఆ సామాజిక సమరసతలో ఉండి తన జీవితాన్ని అంకితం చేసి సమాజం కోసం బతుకుతున్న మన పెద్దలు శ్రీ అప్పాల ప్రసాద్జీ గారు, అందరూ కూడా ఆవేదన ఒకటే, మన ధర్మాన్ని కాపాడాలి, మన గోవును కాపాడాలి. ఈరోజు నేను ఇంత పెద్ద పాదయాత్ర, భార్య, పిల్లలు, కుటుంబం, పరివారం అంతా వదిలేసి నేను నడుస్తుంటే ఇలాంటి పెద్దల సహకారం నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన దేశీవాలి ఆవులు సంరక్షించబడతాయనే నమ్మకం.
माता की जय, गो माता की जय, भारत माता की जय, भारत माता की जय।
మొట్టమొదటి మొక్కుని మొక్కుమని మొక్కు
गो माता की जय, गो माता की जय।
బంద్ కరో, బంద్ కరో,
गो हत्या बंद करो,
బంద్ కరో, బంద్ కరో.
गो हत्या बंद करो।
भारत माता की जय, भारत माता की जय, भारत माता की।